అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన allah పేరుతో ప్రారంభిస్తున్నాను. దివ్య Qur'an లో ఇంకా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి జీవితం ద్వారా allah మనకు ఎన్నో చట్టాలను తెలియజేశాడు. వాటిలో కొన్ని విధిగా చేయవలసినవి, కొన్ని చేయకూడనివి. విధిగా చేయవలసినవి ఇంతకుముందు ఎన్నో వచ్చాయి. ఇకపోతే విధిగా వదిలివేయాల్సిన వాటిల్లో కొన్ని ఉన్నాయి. వాటిని ముఖ్యమైన వాటిని నేను ఇన్షాల్లా మీకు చెప్పబోతున్నాను. ఇందులో ముఖ్యంగా నిషిద్ధమైన ఆహారాలు మృతమాంసం ఒకటి. ఇస్లామీయ విధానం ప్రకారం జిబా చెయ్యకుండా సహజంగా చనిపోయిన జంతువుల్ని allah తాలా నిషేధించడం జరిగింది. ఇంకా రెండు, గొంతు పిసికి చంపబడిన జంతువుల్ని కూడా allah తాలా నిషేధించడం జరిగింది. మూడు, ఎత్తు నుండి కింద పడి చనిపోయినవి. నాలుగు, మరేదైనా క్రూరమృగం తిని వదిలివేయగా, అంటే జిబా లేకుండా అది సహజంగా చనిపోయిన దాన్ని కూడా తినడం మనకి హరాం చేయబడింది. ఇక ఐదు, ముస్లిం లేక యూదులు లేక క్రైస్తవులు కాక వేరితరి చేత జిబా చేయించబడిన జంతు మాంసాన్ని కూడా allah తాలా నిషేధించడం జరిగింది. జిబా చేయడానికి allah తాలా ఈ ముగ్గురినైతే వెసులుబాటు అయితే అందించడం జరిగింది. ఈ మూడు రకాల వారు కాక మిగతా వారు ఎవరు జిబా చేసినా దాన్ని allah తాలా హరాంగా పరిగణించడం జరిగింది. అయితే మృత సముద్ర జంతువుల మాంసం నిషిద్ధం కాదు అని కూడా ఇక్కడ చెప్పబడుతుంది. ఆరు వచ్చేసి ప్రవహించే రక్తం కూడా నిషిద్ధమే. జంతువు నుండి వచ్చే రక్తాన్ని ప్రవహిస్తూ ఉండగా దాన్ని కూడా allah తాలా హరాంగా చేశాడు. ఏడు, పంది మాంసం కూడా నిషేధించడం జరిగింది. దివ్య Qur'an లో allah తాలా ఈ పంది మాంసాన్ని గురించి కూడా చర్చించడం జరిగింది. ఎనిమిది, జంతువులను జిబా చేస్తున్నప్పుడు allah పేరు కాక ఇతరుల పేరును ఉచ్చరించినా లేక కేవలం allah ప్రసన్నత కోసమే కాకుండా వేరితరుల ప్రసన్నత కోసం జిబా చేసిన ఆ జంతువు మాంసం కూడా allah తాలా నిషేధించడం జరిగింది. అయితే తొమ్మిది వచ్చేసి పులి, సింహం, కుక్క ఇలాంటి వేటాడే క్రూర జంతువుల మాంసం కూడా allah తాలా నిషేధించాడు. అయితే పది, అలాగే గ్రద్ద, రాబందు లాంటి పంజాలతో వేటాడే పక్షుల మాంసం కూడా allah నిషేధం చేశాడు. పదకొండు, మచ్చిక చేసుకునే గాడిద ఇలాంటి వాటిని కూడా allah తాలా నిషేధంగా చేశాడు.
గాడిద మాంసం కూడా allah తాలా మనకి హరాంగా పరిగణించడం జరిగింది. పన్నెండు, మాలిన్యాన్ని తినే జంతువుల మాంసం కూడా allah తాలా మనకి హరాంగా చేయడం జరిగింది. పదమూడు, మలినమైన ఆహారాన్ని నీటితో శుభ్రపరచడం వీలైతే వాటిని శుభ్రపరచనంత వరకు కూడా allah తాలా నిషేధించ నిషేధంలోనే పెట్టడం జరుగుతుంది. పద్నాలుగు, మద్యం అన్ని రకాల మత్తు పదార్థాలు కూడా నిషేధించడం జరిగింది. పదిహేను, ఆరోగ్యానికి హాని కలిగించే ప్రతి ఆహార పదార్థం కూడా నిషేధంగానే ఇక్కడ పరిగణించడం జరుగుతుంది. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.